హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, 333 ఈ Angel Numbers కనిపించినప్పుడు వాళ్ళకి ఎటువంటి శక్తి వస్తుంది?
సో 333, సో ఈ మూడు నంబర్లు మనకు తరచూ కనిపిస్తే Angel Numbers మనతో కాంటాక్ట్లోకి రావడానికి ట్రై చేస్తున్నాయి, మనం వెళ్ళే దారి కరెక్ట్ అని చెప్తున్నాయి, మీకు మంచి గ్రోత్, మంచి ధనలాభం లభిస్తుందని చెప్పబోతున్నాయని సంకేతాలు. అంటే దేవుళ్ళు డైరెక్ట్గా మనతో మాట్లాడకుండా దేవదూతలు ఏంజల్స్ ద్వారా మనకు మెసేజ్. సో చాలామంది గమనించకపోవచ్చు, కొంతమందికి 333 angel number కనపడకపోవచ్చు. నేను కనబడే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో తరచూ మనం ముందెళ్ళే కారులో మనకు 333 number కనబడడం, సెల్ ఫోన్లో 333 number కనబడడం, నోట్స్లో చివర్లో 333 number కనబడడం, ఈ Angel Numbers మనకు నీడగా ఉన్నాయని సంకేతాలు. సో మన వెళ్ళే దారి కరెక్ట్, మీకు మంచి విజయం లభిస్తుంది. So angel numbers 111, 222, 333. So ఏ angel number కూడినా కూడా, సో 111 కూడితే 3 వస్తుంది, 222 కూడితే 6 వస్తుంది, 6 అంటే శుక్రుడు. 333, 3 అంటే జూపిటర్, దేవతల గురువు. సో ఈ 3 వల్ల విపరీతమైన తెలివి. సో ఒక్కసారి చదివినా అది జ్ఞాపకం ఉండే శక్తి ఈ 3 వాళ్ళ సొంతం. So 3 Jupiter is for expansion, growth, development, knowledge, విపరీతమైన నాలెడ్జ్ ఉంటుంది. సో ఎక్కువ మంది సాఫ్ట్వేర్ రంగంలో బాగా రాణిస్తారు, డబ్బులు బాగా సంపాదిస్తారు. సో 333 is equal to 9. 9 అనేది కుజుడు సంఖ్య. సో కుజుడు ఏమిస్తాడు? ఆస్తి, బంగ్లాలు, కార్లు, లగ్జరీ, ఒక లగ్జరీ ఎఫెక్ట్ వస్తుంది నాకు 9 ఎఫెక్ట్ వల్ల. So 9 is very very important. నవగ్రహాలు లెటర్స్ కూడా 1 to 9, మన బాడీలో నవరంధ్రాలు, దేవి నవరాత్రులు 9. So 9 is very very significant. It is the most powerful number. So కుజుడు ప్రభావం వల్ల వాళ్ళు డబ్బు లేని స్టేజ్ నుంచి కూడా మంచి డబ్బులోకి వెళ్ళేది, ఆర్థికంగా బలంగా ఉంటారు. అండ్ వీళ్ళు ఏ భూములు కొన్నా రేట్లు విపరీతంగా పెరుగుతాయి. సో 333 angel number మనకు నోట్ రూపంలో కనబడినప్పుడు ఆ నోట్ని జాగ్రత్తగా పర్స్లో కానీ బీరువాలో పెట్టుకొని, సో మనం అఫర్మేషన్స్ ఏమైతే అనుకుంటున్నామో, డబ్బు కావాలా, ఆరోగ్యం కావాలా, లేదా ప్రేమ సక్సెస్ కావాలా, ఆ నోట్ చూస్తూ అఫర్మేషన్ చేసుకోవాలి రోజుకు 3 సార్లు, మార్నింగ్, మధ్యాహ్నం అండ్ ఈవినింగ్. అప్పుడు మనకు రావాల్సిన డబ్బు లేదా ఆయుష్ లేదా సంబంధాలు, లవ్, ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. సో నాకు 333 number కనబడడం లేదు, మరి నా ఎఫెక్ట్ ఏంటి, నాకు ఎలా పరిస్థితి ఏంటి? సో మేమేం చేస్తామంటే నేమ్ వైబ్రేషన్ స్టడీ చేసి పేరులో ఎలాంటి నంబర్స్ ఉన్నాయి, మీ పేరులో ఎన్ని లెటర్స్ ఉన్నాయి, మీ పేరులో ఎన్ని లెటర్స్ పెట్టాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, చాల్డియన్ సిస్టమ్ ఎలా, పైథాగరస్ సిస్టమ్ ఎలా స్టడీ చేసి మీ పేరులో angel number పెట్టడం ద్వారా ప్రతి ఒక్కరు పిలిచినప్పుడు ఆ వైబ్రేషన్స్ మీరు డైరెక్ట్గా నేచర్కి, యూనివర్స్ కనెక్ట్ అయిపోతారు. సో ప్రతి పిలుపుకి డబ్బులోకి, పేరులోకి, కీర్తిలోకి వెళ్తారు. So we give this triple number in the name. So program చూస్తున్న వాళ్ళు అంటే ఏం చేసినా కలిసి రాకపోయినా, ఆర్థిక ఇబ్బందులున్నా, భార్యాభర్తల కొట్లాట్లున్నా, ఆరోగ్య సమస్యలున్నా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో angel numbers పెట్టి మీకు ఆ పవర్ పెంచేలాగా చేస్తాను.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan TV.